ఇక గుంటూరులో డయేరియా మరణాలపై హైకోర్టు స్పందించింది. గుంటూరులో విజృంభించిన డయేరియా మరణాలపై నివేదిక ఇవ్వాలని న్యాయ సేవాధికార సంస్థను ఏపీ హైకోర్టు ఆదేశించింది. వాస్తవాలను పరిశీలించి నివేదిక ఇవ్వాలని జిల్లా న్యాయ సేవాధికార సంస్థను ఆదేశించింది. దీంతో న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సీనియర్ సివిల్ జడ్జ్ లీలావతి జీజీహెచ్కు వెళ్లారు. డయేరియా బాధితులను పరామర్శించారు. అనారోగ్యానికి గల కారణాలు, బాధితులకు అందుతున్న చికిత్సపై వైద్యులతో మాట్లాడారు. గుంటూరులో డయేరియా మరణాలపై హైకోర్టు స్పందించింది. గుంటూరులో విజృంభించిన డయేరియా మరణాలపై నివేదిక ఇవ్వాలని న్యాయ సేవాధికార సంస్థను ఏపీ హైకోర్టు ఆదేశించింది. వాస్తవాలను పరిశీలించి నివేదిక ఇవ్వాలని జిల్లా న్యాయ సేవాధికార సంస్థను ఆదేశించింది. దీంతో న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సీనియర్ సివిల్ జడ్జి లీలావతి జీజీహెచ్కు వెళ్లారు. డయేరియా బాధితులను పరామర్శించారు. అనారోగ్యానికి గల కారణాలు, బాధితులకు అందుతున్న చికిత్సపై వైద్యులతో మాట్లాడారు. మరింత సమాచారం మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ,
15 రోజుల నుంచి కూడా గుంటూరుకు పట్టణానికి సంబంధించి డయేరియా ప్రబలినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ముఖ్యంగా కూడా జీజీహెచ్ కనుక చూసుకున్నట్లయితే జీజీహెచ్ లో ప్రతిరోజు కూడా 100కు పైగా ఈ డయేరియాతో బాధపడుతున్నటువంటి పేషెంట్స్ ఉన్న పరిస్థితి. దానికి కూడా సపరేట్ వార్డును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాకుండా కూడా మొత్తానికి ఇప్పటి వరకు కూడా ముగ్గురు మరణించినట్లుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ మీడియాలో వచ్చిన కథనాల ఆధారంగా లీగల్ సెల్ హైకోర్టు అయితే ఆ విషయాన్ని సీరియస్ గా తీసుకుంది. ఈ నేపథ్యంలోనే జిల్లాకు సంబంధించి లీగల్ సెల్ ఏదైతే ఉందో లీగల్ సెల్ కి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా కూడా గుంటూరులో ఈ విధంగా డయేరియా రావడానికి కారణం ఏంటి, అక్కడ ఉన్నటువంటి రోగులు పరిస్థితి ఏంటి తెలుసుకోవాల్సిందిగా కూడా లీగల్ అథారిటీకి చెప్పిన నేపథ్యంలో లీగల్ సెల్ అథారిటీకి సంబంధించి ఈ జడ్జి అక్కడికి రావడం, లీలావతి రావడం జరిగింది. వచ్చి అక్కడ ఉన్నటువంటి జీజీహెచ్ లో ఉన్నటువంటి ఎవరైతే డయేరియా బాధితులు ఉన్నారో వాళ్ళని కలిశారు. కలిసి వాళ్ళకి అందుతున్న వైద్య సదుపాయాలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా కూడా ఆ కారణాలు ఏంటి అనే దాని మీద కూడా వాళ్ళతో మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. ఒకే ప్రాంతానికి చెందినటువంటి ఈ వ్యక్తులకి ఎక్కువగా కూడా ఈ డయేరియా ఫామ్ అయినటువంటి పరిస్థితుల్లో అది వాటర్ కంటామినేషన్ మూలాన ఈ డయేరియా వచ్చిందా ఏంటి అనే దాని మీద సర్వత్రా ఆసక్తి నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది, ఆందోళన కలిగిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే మొత్తానికి ఈ రోజు హైకోర్టుకు సంబంధించి ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి లీగల్ సెల్ ఏదైతే ఉందో లీగల్ సెల్ సంబంధించినటువంటి ఈ జడ్జి ఇక్కడికి వచ్చి ఇక్కడ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి వివరాలు సేకరించడం అయితే ప్రస్తుతం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఈ నివేదికను తీసుకున్న తర్వాత అది హైకోర్టుకు సబ్మిట్ చేసే పరిస్థితి అయితే ఉంటుంది.
Right Ravikrishna, thank you.